27వ తేదీ నుంచి మన రాష్ట్రంలో గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, జరగబోతున్నాయి. మరి ఈ గణేష్ ఉత్సవాల కోసం ఏ విధంగా పోలీస్ ఆఫీస్ నుంచి ఏ విధంగా మనం పర్మిషన్ తీసుకోవాలి? అయితే ఈసారి అయితే మాత్రం ganesh utsav 2025 అని ఒక వెబ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది వెబ్సైట్ ద్వారా. ఈ వెబ్సైట్ ద్వారా మనం ఈ యొక్క గణేష్ ఉత్సవాలకు సంబంధించి పర్మిషన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. మనం ఏ విధంగా పర్మిషన్ తెచ్చుకోవాలి, ఏ విధంగా ఎన్ఓసి అనేది మనం ఎలా వస్తుంది అనేది చూద్దాము. ఇక్కడ గణేష్ ఉత్సవ్ ఏదైతే .net ఉందో వెబ్సైట్ తీసుకోవడం జరిగింది. ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ద్వారా వెళ్ళండి. ఆ లింక్ టచ్ చేసిన వెంటనే మనకు ఈ వెబ్సైట్లో చూసారా, ఇక్కడ అప్లై here అని కనిపిస్తుంది. ఈ అప్లై here పైన టచ్ చేయాలి. టచ్ చేసిన వెంటనే అప్లికెంట్ మొబైల్ అంటుంది. అంటే ఏదైనా ఆ ganesh కమిటీ ఎవరైతే ఉంటారో ఆ మెయిన్ పర్సన్ వారి యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ ఏ మొబైల్ అయితే మీరు ఎంటర్ చేశారో ఆ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ వచ్చినటువంటి ఓటీపీను ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు ఇంపార్టెంట్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే ఆ కమిటీలో ఎవరైతే ఒకరు ఒక నంబర్ కావచ్చు కూడా, ఇబ్బంది లేదు. సో ఆ విధంగా మనం ఇస్తాము. అయితే ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేయాలి కూడా ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా వెరిఫై ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మనకు అప్లికేషన్ ఫామ్ అని ఇలా వస్తుంది. అప్లికెంట్ నేమ్, సో అక్కడ ఈ ఎవరైతే ఈ మొబైల్ నెంబర్ ఉంటుందో అతని పేరు ఇచ్చేయండి పైన. సో అప్లికెంట్ నేమ్ ఎంటర్ చేసేయండి. ఈమెయిల్ ఉంది అక్కడ, ఈమెయిల్ ఆప్షన్ అవసరం లేదు, ఇస్తే ఇవ్వండి, లేకపోతే ఉంచవచ్చు. అలాగే అప్లికెంట్ అడ్రస్, ఆ విలేజ్ నేమ్, ఆ విలేజ్ పేరు కానీ స్ట్రీట్ నేమ్ కానీ మనం చేయండి. తర్వాత అప్లికెంట్ అసోసియేషన్ నేమ్, మనం ganesh కమిటీ అటువంటి కమిటీల పేరు పెడతాం కదా, ఆ పేరుని ఇక్కడ ఎంటర్ చేసేయండి. సో ఆ పేరుని మనం ఆ వీధి యొక్క ఉత్సవాల యొక్క పేరు మనం ఎంటర్ చేసాము, అసోసియేషన్ నేమ్ అంటాం, దాన్ని ఎంటర్ చేసేయండి. తర్వాత ఈ ఉత్సవాలను ఎక్కడ జరుపుతున్నారు, టెంపుల్లోనా, అపార్ట్మెంటా, గేటెడ్ కమ్యూనిటీయా, కమ్యూనిటీ హాలా, గవర్నమెంట్ లేదా మున్సిపల్ ల్యాండ్లో జరుపుతున్నారా, ప్రైవేట్ ప్లేస్లో జరుపుతున్నారా, అదర్స్లో ఉన్నాయా? ఇవేవి కాకుండా అయితే అదర్స్ అని తీసుకోండి. ఒక ఏదైనా ప్రైవేట్ ప్రాపర్టీ అయితే మాత్రం అది ప్రైవేట్ ప్లేస్ అని ఇచ్చేయండి, గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ అని ఇచ్చేయండి. సో ఏదైతే అది అక్కడ ఎంటర్ చేసి వెళ్ళిపోండి. ఎంటర్ చేస్తే అక్కడ చూసారు అదర్స్ ఇచ్చాం, అదర్స్ ఇవ్వచ్చు, లేదా ప్రైవేట్ ప్లేస్ ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనం ఆ ప్లేస్ దేనికి సంబంధించింది అనేది ఇక్కడ ఇచ్చేయండి.
తర్వాత installation door number or location అంటుంది. సో అక్కడ స్టార్ మార్క్ లేదు కాబట్టి విడిచిపెట్టేవచ్చు. తర్వాత installation street or colony, Ganesh ఉత్సవాలు ఎక్కడ పెడుతున్నారు, ఏ కాలనీలో పెడుతున్నారు, ఆ వీధి పేరు కానీ కాలనీ నేమ్ కానీ మనం అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత డిస్ట్రిక్ట్ ఎంటర్ చేయండి. డిస్ట్రిక్ట్ టచ్ చేసిన వెంటనే అన్ని జిల్లాలు కనిపిస్తాయి, ఒక చూజ్ చేసేయండి. తర్వాత డివిజన్ అడుగుతుంది, డివిజన్ కూడా సబ్ డివిజన్ ఎంటర్ చేసేయండి. తర్వాత సబ్ డివిజన్ లో పోలీస్ స్టేషన్, ఏ పోలీస్ స్టేషన్ చెందుతారు మీరు అనేది అక్కడ ఎంటర్ చేసేయండి. తర్వాత ఐడియల్ హైట్, మీరు తెచ్చినటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహం యొక్క హైట్ ఎంత, ఎన్ని సుమారుగా ఒక 4 అడుగులు 5 అడుగులు ఫీట్స్ లో మనం అక్కడ ఎంటర్ చేయాలి. సో ఐడల్ హైట్ ఎంటర్ చేసాము. తర్వాత పాండల్ హైట్ ఫీట్, ఈ మన యొక్క గణేష్ ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో ఆ పందిరి ఏదైతే ఉందో ఆ పందిరి యొక్క హైట్ ఎంత అడుగుతుంది. తర్వాత ఇవన్నీ ఏమిటి అంటే ఆ గణేష్ కమిటీలో ఎవరైతే ఉంటారో ఆ కమిటీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. అంటే ఒక ఐదుగురు యొక్క పేర్లు, వారి యొక్క మొబైల్ నంబర్లు ఇక్కడ ఎంటర్ చేయాలి వన్ బై వన్. సో ప్రధానంగా ఎవరైతే ఒక ఐదుగురు ఉంటారో ఫస్ట్ ఫైవ్, ఆ ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ యొక్క మొదటి పేరు, తర్వాత మొబైల్ నంబర్, ఈ విధంగా పేరు, మొబైల్ నంబర్, పేరు, మొబైల్ నంబర్ అన్ని ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి ఇలా ఫస్ట్ కమిటీ మెంబర్ ఎంటర్ చేశాను, మొబైల్ నంబర్ ఇచ్చాను. అలాగే second committee member second name enter చేస్తున్నాను. ఆ తర్వాత కింద మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం ఐదుగురు యొక్క పేర్లు, వారి యొక్క మొబైల్ నంబర్ను మనం ఎంటర్ చేయాలి. అయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం కానీ, టెక్నికల్ అప్డేట్స్ కోసం కానీ, ఎడ్యుకేషన్ సంబంధించి అప్డేట్స్ కోసం కానీ తప్పనిసరిగా ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియో నచ్చితే షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా కమిటీ మెంబర్స్ ఒక 5 మెంబర్స్ ఎంటర్ చేస్తాము. తర్వాత ఇక్కడ నిమజ్జనం ఎప్పుడు జరుపుతారు అంటుంది, అడుగుతుంది ఇక్కడ. సో నిమజ్జనం ఎప్పుడు జరుపుతారు అనేది మీ కమిటీ వాళ్ళ నిర్ణయం మేరకు అది 9 రోజుల, 8, 7 అనేది నిర్ణయించుకొని ఆ డేట్ని ఇక్కడ చూస్ చేస్తూ, క్యాలెండర్ని చూస్ చేస్తూ మనం యాడ్ చేయాలి. సో ఇమ్మర్షన్ డేట్, అలాగే టైం, ఏ సమయంలో మీరు ఆ నిమజ్జనం చేస్తారు అనేది ఇక్కడ సమయాన్ని కూడా మనం ఈవినింగ్ జనరల్ కాబట్టి ఈవినింగ్ ఏదైనా ఒక టైం, ఆ టైం ఇచ్చేయండి. తర్వాత ఇమ్మర్షన్ లొకేషన్, ఎక్కడ నిమజ్జనం చేస్తారు అంటే ఏదైనా ఆ లొకేషన్ నేమ్ ఉంటుంది. సో మీరు ఏదైనా అదే మీ ఊర్లోనే మీరు నిమజ్జనం చేస్తూ ఉన్నట్లయితే మీ ఊరి పేరు ఇచ్చేయండి ఇక్కడ. తర్వాత ఇమ్మర్షన్ ట్రాన్స్పోర్ట్ టైప్, మీరు నిమజ్జనం చేసేటప్పుడు ఏ విధంగా ట్రాన్స్పోర్ట్లో మీరు చేస్తారు, ఆటోలో తిప్పి నిమజ్జనం చేస్తారా, లేదా మినీ ట్రక్కా, ట్రాక్టరా, ట్రక్కా, క్రేనా, స్పాట్ ఇమ్మర్షన్. స్పాట్ ఇమ్మర్షన్ అంటే అదే స్థలంలోనే నిమజ్జనం చేయడాన్ని స్పాట్ ఇమ్మర్షన్ అంటాము. సో ఏదైతే మీకు అనుకూలంగా ఉంటుందో, ఏ విధంగా అయితే మీరు నిమజ్జనం చేయాలనుకుంటున్నారో సో దాని ఆ వాహనం యొక్క డీటెయిల్స్ను ఇక్కడ చూజ్ చేసేయండి. చూజ్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ పైన క్లిక్ చేసేయాలి సింపుల్గా. మరి సబ్మిట్ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఈ విధంగా application form, applicant mobile number, అలాగే అప్లికేషన్ ఐడి వస్తుంది. ఇలా మొదట్లో ఇది అయిన తర్వాత మొదట్లోకి వెళ్ళి ఎన్ఓసి ఉంటుంది. ఆ ఎన్ఓసి అప్లై డౌన్లోడ్ చేసేయండి. Thank you.
Like, comment, and subscribe.